శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 345వ నామం, 8 అక్షరాల నామం క్షేత్రపాల సమర్చిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం క్షేత్రపాలసమర్చితాయైనమః అని చెప్పుకోవాలి. క్షేత్రపాలకులచే చక్కగా అర్చించబడినటువంటిది అనేది దీని స్థూలార్థం. ఇక అర్థం మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, క్షేత్రం అంటే పుణ్యక్షేత్రం అని చెప్పుకున్నట్లే పుణ్యక్షేత్రానికి క్షేత్రదేవత ఉన్నట్లే క్షేత్ర పాలకుడు కూడా ఉంటాడు. అటువంటి క్షేత్రపాలకుల చేత అర్చించబడుతున్నటువంటి తల్లి అని దీనికి పైకి కనబడుతున్నటువంటి అర్థం. క్షేత్రం అంటే శరీరం అని మనం ఇంతకుముందు కూడా అర్థం చెప్పుకున్నాం. శరీరానికి అధిపతి అయినటువంటి క్షేత్రపాలకుడు జీవి చేత, ఈ క్షేత్రపాలకుడు ఒక రూపం తీసుకుంటే ఆ జీవి చేత అర్చించబడుతున్నది అని ఒక అర్థం ఉంది. ఇంకో అర్థం, అన్ని క్షేత్రాలకు అన్ని వేళల్లోనూ పాలకుడు సదాశివుడు కాబట్టి సదాశివుడి చేత అర్చించబడుతున్నది తల్లి అని చెప్పి కూడా ఒక అర్థం ఉంది. క్షేత్రపాలకులకు సంబంధించి బీజాక్షరాలు రెండు ఉన్నాయి. ఒకటి క్షం, ఒకటి భయం. రక్షాకరి, రాక్షసాగ్ని అనే పేర్లతో పిలువబడేటువంటి ammavaaru క్షం బీజాక్షరంతో ఉచ్చరించబడి ఆవాహన కావించబడుతోంది. భైరవి, భగమాలిని అనేటువంటి నామాలతో పిలువబడే ammavaaru భయం అనేటువంటి బీజాక్షరంతో ఉచ్చరించబడి ఆవాహన కావించబడుతోంది. శక్తి అనేటువంటి ప్రతి క్షేత్రానికి ఆ పరమేశ్వరుడే క్షేత్రపాలకుడు. మనలో ఉన్నటువంటి ఆ శక్తి ప్రాణం రూపంలో ammavaaru ఉన్నప్పుడు ఆ అమ్మవారికి క్షేత్రపాలకుడు, క్షేత్రానికి రక్షకుడు, ఆ క్షేత్రం యొక్క దేవతను సదా అర్చిస్తున్నవాడు సదాశివుడు. దేహమే దేవాలయం, ప్రాణశక్తి అర్చనామూర్తి. దారకాసురుడు అనే ఒకటువంటి రాక్షసుడు బ్రహ్మ ఇచ్చినటువంటి వరగర్వంతో కంటకంగా మారాడు. అతనిని దేవతలు కూడా సంహరించలేక అమ్మవారిని వేడుకుంటే ఆ తల్లి కాళికా రూపంలో ఆ దారకాసురు సంహారం చేసింది. ఆమె కోపం అయితే చల్లారలా. ఆ సమయంలో సదాశివుడు పసిబాలుడై రోదిస్తూ కనిపిస్తే ఆ తల్లి ఆ బాల శివునికి స్తన్యం ఇస్తుంది. అప్పుడు బాలుడి రూపంలో ఉన్న శివుడు ఆమెలోని కోపాన్ని పాల రూపంలో సేకరించేస్తాడు. ఆ బాలుడిని క్షేత్రపాల శివుడు అంటారు. పుణ్యక్షేత్ర పాలకులచే క్షేత్రాధిపతి రూపంలో అర్చనలు అందుకోబడినది అనేది ఒక అర్థం. శరీరాధిపతులైనటువంటి జీవులచే అర్చించబడినది ఒక అర్థం. సదాశివుడిచే అర్చించబడినది ఒక అర్థం. ఈ అర్థాలన్నీ ఈ నామానికి మనం అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామజపం వల్ల ఆపదల నుంచి రక్షించబడే నామమంత్రం ఇది. ఎటువంటి సమస్యలైనా సరే సందేహాలతో బాధపడుతున్న ఈ నామస్మరణ చేస్తే ధైర్యం వస్తుంది, ఆ కష్టం తొలగే మార్గం తెలుస్తుంది.
మీ ప్రాంతం కాని చోట నివసించాల్సి వచ్చినప్పుడు అక్కడ క్షేమంగా ఉండడం కోసం ఈ నామమంత్రాన్ని ధ్యానం చేసుకోవాలి. ఎటువంటి ఆరోగ్యాలతో సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఈ నామంతో కనుక సహస్రనామాన్ని సంపుటీకరణ చేసి ప్రదోషంలో పారాయణ చేస్తే శివ శివ ఇరువురి శక్తి, ఇరువురి ఆశీర్వాదం వల్ల స్వస్థత కలుగుతుంది. శక్తి క్షేత్రానికి భైరవుడు క్షేత్రపాలకుడు. ఈ నామస్మరణ చేస్తే భైరవుణ్ణి కూడా స్మరణ చేసినట్లే. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రపాలసమర్చితాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే.